Hi all, welcome back to our channel Mounika Reddy. నేనైతే ఈరోజు పల్లీలకి ఎలా కారం పెట్టుకోవాలో, హెల్దీ స్నాక్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఎండుమిర్చి లేదంటే పండుమిర్చి తీసుకోవాలి. ఆ తర్వాత రాళ్ళుప్పు తీసుకోవాలి. ఇంకా కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా బియ్యం పిండి అన్నింటినీ తీసుకొని ఇలా రోట్లో వేసుకొని బాగా దంచుకోవాలి. లేదంటే మిక్సీకైనా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ముద్దగా చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఆ తర్వాత మనకు కావాల్సినన్ని పల్లీలు తీసుకొని ఇలా బాగా దోరగా వేయించుకోవాలి. మీకు ఎలా కావాలంటే అలా వేయించుకోవచ్చు. అంటే కొంతమంది దోరగా ఇష్టపడతారు, కొంతమంది మరీ ఎక్కువగా వేయించుకోవడానికి ఇష్టపడతారు. ఇలా వేయించుకున్నవన్నీ అలాగే రోట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. లేదంటే ఒక ప్లేట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకునేటప్పుడు అలా ఉండలు లేకుండా మిక్స్ చేసుకుంటే అంతటికి పడతాయి, తినడానికి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా స్నాక్స్ లాగా చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా ఈజీగా అలాగే త్వరగా చేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇవైతే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe for more videos. Bye.